రాజకీయాల్లో మెదడుకు నిత్యం పదును పెట్టాలి. దాన్నే వ్యూహం అంటారు. రాజకీయాల్లో నీతి నిజాయితీలకు చోటుండదు. గెలుపోటములే ప్రధానం. అయితే ఇవేమీ శాశ్వతం కాదని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే గెలుపు కోసమే అనునిత్యం ఆలోచిస్తుండాలి. అందుకు తగ్గట్టు ఆచరణ కూడా ఉండాలి. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్లో ఈ విషయంలో వెనుకబడ్డారు. నీతి నిజాయితీ అంటూ ఆయన మాటలు సొంత పార్టీ వాళ్లకు కూడా విసుగు తెప్పిస్తుంటాయి. లేని వాటి గురించి పదే పదే మాట్లాడడం ఏంటనేది వైసీపీ నాయకులు, కార్యకర్తల ప్రశ్న. చంద్రబాబు నాయుడుని చూసి తమ నాయకుడు ys jagan చాలా నేర్చుకోవాలని వైసీపీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటారు. ఇందుకు ఉదాహరణలు కూడా చెప్తున్నారు. తాజాగా వాలంటీర్లనే తీసుకుందాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా chandrababu naidu వాలంటీర్లకు నెలకు ఇప్పుడిస్తున్న 5,000 గౌరవ వేతనాన్ని తాము అధికారంలోకి వస్తే 10,000 చేస్తామని ప్రకటించారు. దీంతో చాలా మంది వాలంటీర్లు కూటమి గెలుపు కోసం పనిచేశారు. కూటమి అధికారంలోకి వచ్చింది. వాలంటీర్ల గురించి చంద్రబాబు ఏమీ మాట్లాడడం లేదు. కానీ 100 ఏళ్లకు ఒక వాలంటీర్ను కొనసాగించాలని, అది కూడా 3 ఏళ్లకు కొత్త వారిని తీసుకోవాలని కసరత్తు చేస్తున్నట్లు tdp అనుకూల మీడియాలో వార్తలు వస్తున్నాయి. గతంలో జగన్ ప్రతి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ను పెట్టి సేవలందించారు. చంద్రబాబు మాత్రం 100 ఏళ్లకు ఒక వాలంటీర్తో సేవలందించేందుకు ఆలోచిస్తున్నారని సమాచారం. నెలకు 10,000 ఇచ్చినట్టు అలాగే మాట నిలబెట్టుకున్న నాయకుడిగా చంద్రబాబు మిగిలిపోతారు. ఈ మాత్రం తెలివితేటలు జగన్కు లేకపోయాయని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అలాగే పెన్షనర్లకు 1000 పెంచడంతో పాటు 3 నెలల అరియర్స్ ను కలుపుకుని జూలై 1న 7,000 ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ జగన్ మాత్రం 500 పెంచి అది కూడా 2028-29 సంవత్సరాల్లో పెంచిన సొమ్ము ఇస్తానని చెప్పారు. ఎవరికైనా డబ్బు చేదా తాను తక్కువ ఇచ్చినా పెన్షనర్లు అండగా నిలుస్తారని జగన్ ఎందుకు అనుకున్నారో అర్థం కాదు. ఒకవేళ 500 రూపాయలు పెంచాలని అనుకున్నా అక్కడి వరకు చెప్పి ఉంటే బాగుండేదని అంటున్నారు. అలా కాకుండా తానేదో నిజాయితీగా ఉన్నానని పెన్షనర్ల వద్ద చాటుకోవడానికి చివరి 2 ఏళ్లలో పెంచుతానని జగన్ హెచ్చులకు పోయాడని, ఎన్నికల్లో ఓటమి మూటగట్టుకున్నాడని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అలాగే వైసీపీ మేనిఫెస్టోలో కొత్తదనం కనిపించకుండా జగన్ జాగ్రత్తలు తీసుకున్నారని వైసీపీ నాయకులు సెటర్లు విసురుతున్నారు. 2019లో ఓటమితో chandrababu naidu జాగ్రత్తలు తీసుకోగా జగన్ మాత్రం చేతులారా ఘోర పరాభవాన్ని కొని తెచ్చుకున్నారని వైసీపీ నేతలు వాపోతున్నారు. ఏమైనా ఉంటే చంద్రబాబు మోసకారి, అతనిలా తాను ఉండడం ఏంటని జగన్ చెబుతారని వారు గుర్తు చేస్తున్నారు. రాజకీయాల్లో మోసాలుండవని, కేవలం గెలుపు మాత్రమే మాట్లాడుతుందన్న సంగతి జగన్కు ఎవరు చెప్పాలని వారు ప్రశ్నిస్తున్నారు.